నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to P V news. రాష్ట్రంలో ఇప్పుడు కొత్త ప్రచారం మొదలైంది. అదేంటంటే brs party నుంచి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా బిచానా ఎత్తేస్తున్నారు, పోతున్నారు. brs party నుంచి congress లోకి పోతున్నారు, bjp లోకి పోతున్నారు అని ఒక కొత్త ప్రచారం రెండు రోజుల నుంచి బీభత్సంగా నడుస్తుంది. రెండు రోజుల నుంచి కాదు, జూబ్లీహిల్స్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి తెల్లవారి నుంచే ఈ క్యాంపెయిన్ స్టార్ట్ అయింది. మరీ ముఖ్యంగా congress పార్టీకి సంబంధించినటువంటి కొన్ని హార్డ్ కోర్ హ్యాండిల్స్ ఉంటాయి ఎక్స్లో, అవైతే కంప్లీట్గా వీటి మీదనే పడినాయి. brs party నుంచి పలానా ఎమ్మెల్యే పోతున్నాడు, పలానా నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, పలానా హైదరాబాద్ సంబంధించిన ఎమ్మెల్యే, పలానా జిల్లాకు సంబంధించిన వ్యక్తి, లేదు పలానా జిల్లాకు సంబంధించిన వాళ్ళు మాజీ ఎమ్మెల్యేలు పోతా ఉన్నారు. ఇట్లా ఒక ఒక కన్స్ట్రక్టివ్గా ఒక క్యాంపెయిన్ నడుస్తూ ఉన్నది. ఇది jubileehills byelection రిజల్ట్స్ వచ్చిన మరుక్షణం నుంచి స్టార్ట్ అయింది, మరుసటి రోజు నుంచి కథ అంతా స్టార్ట్ అయింది. అయితే సరే, congress పార్టీలో పోతున్నారని congress పార్టీ హ్యాండిల్ వేసుకోవడం ఇంతవరకు బాగానే ఉన్నది, వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఇంకా దాని రీజన్ ఏంటనేది మనం ముందు ముందు చెప్పుకుందాం. వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇప్పుడు కామెడీ ఏంటంటే bjp లోకి పోతున్నారని కూడా congress వాళ్ళే ప్రచారం చేస్తున్నారు. brs party ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు bjp లోకి పోతున్నారు అని చెప్పేసి కూడా congress పార్టీ వాళ్ళే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ రెండు పార్టీలు ఒకటేనా, అంత రెండింటికి ఒకటే సోషల్ మీడియా నడుస్తుందన్న అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే bjp లోకి వస్తే bjp వాడు కదా చెప్పుకోవాలి, brs నుంచి మా దాంట్లోకి వస్తారు అని. congress పార్టీలోకి వస్తే congress వాడు చెప్పుకోవాలి. సో వాళ్ళు చెప్పుకుంటే congress వాళ్ళు చెప్పుకుంటారు అంటే ఓకే, మరి bjp వాళ్ళది కూడా congress వాళ్ళు చెప్తున్నారంటే ఈ రెండు కలిపి ఏమైనా ఫ్రాంచైజీలు తీసుకొని పని నడిపిస్తున్నారా అనేది అర్థం కాని పరిస్థితి. ఇక పార్టీ మారే సంగతికి వద్దాం. నిజంగానే పార్టీలు మారే పరిస్థితి ఉందా? లీడర్లు brs party నుంచి congress కో bjp కో పోయే పరిస్థితి ఉందా? మన జూబ్లీహిల్స్ బై ఎలక్షనే ఎగ్జాంపుల్గా తీసుకుందాం. వాళ్ళు ఏదో jubileehills byelection చూపించే వీళ్ళు వస్తారని చెప్తున్నారు, మనం కూడా దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకునే చేసుకుందాం. జూబ్లీహిల్స్లో ఏం జరిగింది? నవీన్ యాదవ్ గెలిచిండు. ఎట్లా గెలిచిండు? ఒకటి మనీ పవర్, మజిల్ పవర్ గట్టిగా వాడిర్రు. వాళ్ళ దగ్గర అధికారం ఉంది కాబట్టి అది వాడిర్రు. అది ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు ఏం జరిగింది, ఎట్లా డబ్బులు పంచిర్రు, ఎట్లా దొంగ ఓట్లు వేసిర్రు అనేది బయటకు వీడియోలు వచ్చినాయి. అయినా కూడా ఎలక్షన్ కమిషన్ ఏం బిక్తలేదు అనుకోరు, అది వేరే విషయం. అన్ని క్లియర్గా వీడియోలు ఎవిడెన్స్లతో సహా ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తలేరు. అదొకటి. నెక్స్ట్ నవీన్ యాదవ్ రెండు మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయినాడు వరుసగా. ఆ సింపతి ఖచ్చితంగా ఉంటుంది ప్రతి చోట. ఒక ఈయనకే కాదు, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో congress పార్టీలో చాలా ఎమ్మెల్యే చాలామంది ఎమ్మెల్యేలు కూడా అదే సింపతి మీద గెలిచారు. అప్పటికి ఒక మూడు నాలుగు సార్లు వాళ్ళు పోటీ చేసి ఓడిపోయి ఉన్నారు. సో అరే ఈయనకి ఎన్నిసార్లు వేసినాము, ఆయన పాపం ఓడిపోతా ఉన్నాడు, ఓకే ఒక్కసారి ఆయనకు అవకాశం ఇద్దాం అన్నట్టుగా ఇక్కడ జరిగింది. ప్రజలందరూ కూడా ఆ సింపతితో ఓటేసారు నవీన్ యాదవ్కి. ఇక మిగిలినదంతా కూడా ఏదైతే వీళ్ళు మజిల్ పవర్, మనీ పవర్ వాడారో దాని ద్వారా వచ్చింది. ఈ ఇంకొక విషయం, మరి వీళ్ళకు ఆయనకి ఇరవై వేల మెజారిటీ వచ్చింది, బీఆర్ఎస్కు వీళ్ళకి ఇరవై వేల ఓట్ల తేడా ఉంది, ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లు అని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్కి యాడ్ అయినాయి ఎక్కడి? ఎంఐఎం ఓట్లు యాడ్ అయినాయి, bjp ఓట్లు యాడ్ అయినాయి. bjp ఓట్లు తగ్గిపోయినాయి కదా. అప్పుడు ఇరవై ఐదు వేల పైగా ఓట్లు వస్తే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో, ఇప్పుడు అవి ఆల్మోస్ట్ పదహారు పదిహేడు వేల దగ్గరికి ఆగిపోయినాయి. ఇక్కడ ఒక ఆల్మోస్ట్ ఏడెనిమిది వేల ఓట్లు వచ్చినాయి bjp నుంచి. అటు ఎంఐఎంకు సంబంధించిన ఓట్లు కూడా వాళ్ళకే పడ్డాయి కాంగ్రెస్కి. కానీ బీఆర్ఎస్ది జస్ట్ ఒక ఐదు నుంచి ఆరు వేల ఓట్లు మాత్రమే తగ్గినాయి. సో ఇక్కడ బీజే brs గ్రాఫ్ తగ్గిపోయినట్టు కాదు, బీజే brs కంప్లీట్గా డ్రాస్టికల్లీ పడిపోయి ఒక ముప్పై వేలు అట్లా కంప్లీట్గా వీళ్ళ ఓట్ల సంఖ్య పడిపోయి అవన్నీ కూడా అటు డైవర్ట్ అయినప్పుడు మనం వీళ్ళ పర్ఫార్మెన్స్ లేదు, వీళ్ళ పార్టీ పని అయిపోయింది అని మనం అనుకోవచ్చు. మనం కామన్ పీపుల్గా మనం అనుకోవడం కాదు, పార్టీ వాళ్ళు కూడా ఆలోచిస్తారు అందులో ఉన్న వాళ్ళు. సో వాళ్ళ ఓటు బ్యాంకును వాళ్ళు కాపాడుకున్నారు, brs party అధికారంలో లేకున్నా కూడా వాళ్ళు కాపాడుకున్నారు. కానీ దీన్ని వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు, brs party పని ఖతమైపోయింది, ఎలక్షన్లో ఓడిపోగానే అంత అయిపోయింది, ఎమ్మెల్యేలు పోతా ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు పోతా ఉన్నారు, bjpలో కొందరు, కాంగ్రెస్లో కొందరు, ఒక ఒక క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు వీళ్ళు గట్టిగా. కానీ ఒక విషయం ఆలోచిద్దాం, ఎందుకు పోతారు చెప్పు, ఎట్లా పోతారు, ఏ రకంగా పోతారు? congress పార్టీలో ఉంటే నిధులు వస్తలేవని congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పబ్లిక్గా చెప్పిండు, ఒక్కసారి కాదు పదే పదే చెప్పిండు. ఒక టీవీ ఛానల్ పిలిచి కూర్చోబెట్టుకొని ఇంటర్వ్యూ చేస్తే అందులో చెప్పిండు, వాళ్ళ ఊర్లో ఇంటర్వ్యూ చేస్తే చెప్పిండు, ఒక పేపర్లో ఆయన పేరుతోటి పెద్ద ఆర్టికల్ రాసిండు స్వయంగా congress పార్టీ ఎమ్మెల్యేనే. ఇంకొక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా చెప్పిండు, పనులు అయితలేవు ఏమైతలేవు అని చెప్పి congress పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారు. అట్లాంటప్పుడు వీళ్ళు అక్కడికి పోతే పనులు అయితే అని ఎట్లా అనుకుంటారు, నిధులు వస్తాయని ఎట్లా అనుకుంటారు, ఆలోచిస్తారు కదా. అంటే వాళ్ళ సొంత ఆస్తులు కాపాడుకోవడానికి పోతే పోవచ్చు తప్పితే నియోజకవర్గాల నిధుల కోసం ఎక్కడ వస్తాయి, నియోజకవర్గాలకు ఏదో వస్తుంది, జూబ్లీహిల్స్లో గెలవంగానే అన్నీ వచ్చేస్తాయి అన్న భావన అయితే ఉండదు కదా. సో అక్కడ అవకాశం లేదు. ఇక ఇంకొక అంశం, పార్టీ మారితే రాజీనామా చేసిపోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పార్టీ మారిన పది మంది విషయంలోనే సుప్రీంకోర్టు నిన్ననే పొట్టు పొట్టు వేసుకున్నది, స్పీకర్ను జైలుకు పంపిస్తామని చెప్పింది. డైరెక్ట్ స్పీకర్కే చెప్పింది, నేను జైలు పంపిస్తాను, నువ్వు కొత్త సంవత్సరం ఎక్కడ జరుపుకుంటావో చెప్పు, డిసైడ్ చేసుకో నువ్వే అని చెప్పి chief justice of India justice Gavai చెప్పిండు అన్నమాట. నిండు కోర్టులో, సుప్రీంకోర్టులో ఆయన చెప్పిండు అన్నమాట, ఎక్కడ ఉంటావు నువ్వు, జైలు ఉంటావా బయట ఉంటావా, ఎక్కడ జరుపుకుంటావు అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. సో ఆ పది మంది మీద కూడా వేటు పడుతుంది, అక్కడ బై ఎలక్షన్ వస్తాయి. సో ఇప్పుడు వీళ్ళు రాజీనామా చేయకుండా పోయినా మళ్ళీ బై ఎలక్షన్ వస్తుంది. బై ఎలక్షన్ వస్తే ఎట్లుంటుంది, మళ్ళీ మొత్తం పైసలు అన్నీ గుమ్మరియాలి. మొన్ననే రెండేళ్ల కిందనే మొత్తం పైసలు పెట్టి గెలిచిర్రు. ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా డబ్బులు పెట్టకుండా గెలవరు, గట్టిగా ఖర్చు చేసిర్రు. సో ఇప్పుడు మళ్ళీ బై ఎలక్షన్ వస్తే ఏమవుతుంది, కాంగ్రెస్లోకి పోయినా ఇళ్ళకి అటు పోయినా కూడా ఇప్పుడు వీళ్ళకి కూడా రాజీనామా చేయాల్సి వస్తుంది. ఈ పది మంది ఇప్పుడు పోదాం అనుకుంటున్న ఎవరో వాళ్ళు కూడా రాజీనామా చేయాలి, వాళ్ళు కూడా అక్కడికి పోయి మళ్ళీ ఎలక్షన్ బై ఎలక్షన్లో పోటీ చేయాలి. పోటీ చేస్తే ఇప్పుడు మన రెండేళ్ల కింద పెట్టిందే ఖర్చు గట్టిగా అయింది, ఇప్పుడు మళ్ళా ఖర్చు పెట్టాలి, ఇప్పుడు ఇంకెక్కువ పెట్టాలి. జనరల్ ఎలక్షన్లో తక్కువ ఉంటుంది ఖర్చు, బై ఎలక్షన్ వస్తే ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు ఇంకా డబుల్ ఖర్చు పెట్టాలి. ఇంత ఖర్చు పెట్టి ఇన్ని చేసి ఎట్లా వీళ్ళు అక్కడికి పోదాం అనుకుంటారు? ఇంత బర్డెన్ ఎందుకు మోద్దాం అనుకుంటారు? అటు ఇటు ఇంకో రెండేళ్ళు కొట్లాడితే ఎలక్షన్ ఇయర్ వచ్చేస్తుంది, అట్లా కొట్టుకొని వెళ్ళిపోతుంది. అట్లాంటి దానికి వీళ్ళు ఏ అసలు వీళ్ళు చెప్పే లాజిక్ అర్థమవుతలేదు. జూబ్లీహిల్స్లో congress పార్టీ గెలిచింది కాబట్టి brs party పని అయిపోయింది, వాళ్ళందరూ వస్తున్నారు అంటే అక్కడ వాళ్ళ ఓట్ బ్యాంక్ వాళ్ళకి క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఇటేమో ఎమ్మెల్యేలు ఫార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, వారం రోజుల్లో డెసిషన్ తీసుకోకుంటే జైలు పంపిస్తామని. సో ఇవన్నీ చూసుకుంటూ ఇవన్నీ కూడా కళ్ళ ముంగట్టున్నాయి. ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళు చెప్తున్న పేర్లు రెండిట్లలో కేపీ వివేకానంద్ గౌడ్ ఉన్నాడు, పాడి కౌశిక్ రెడ్డి కూడా ఉన్నాడు, పార్టీ మారతారని చెప్తున్న దాంట్లో. సో ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి కేసు వేసిన పిటిషనర్లే వాళ్ళు, brs party తరఫున పిటిషన్ వేసిన వాళ్ళే వాళ్ళు ఇద్దరు, వివేకానంద్ గౌడ్ ఒకరు, కౌశిక్ రెడ్డి ఒకరు. వీళ్ళే పార్టీ ఫిరాయింపుల మీద పిటి ఫిర్యాదు చేసి పిటిషనర్లుగా ఉండి వీళ్ళే పార్టీ మారితే ఎట్లుంటుంది, ఎట్లా మారుతారు అంటే ఇవన్నీ కూడా మరి వీళ్ళు ఎందుకు చేస్తూ ఉన్నారు? ఇన్ని ఇన్ని అంశాలు ఉన్నాయి, వీళ్ళు ఎందుకు చేస్తారు అంటే జస్ట్ సైకలాజికల్గా ఒక దెబ్బ కొట్టాలి. అసెంబ్లీలో పార్లమెంట్లో ఓడిపోయినప్పుడు క్యాడర్ అంతా కూడా కొంత డిమోరలైజ్ అయింది. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, జూబ్లీహిల్స్లో కూడా ఓడిపోయింది, వరుసగా మూడు ఎలక్షన్లు ఓడిపోయింది, తెలంగాణలో brs party పని అయిపోయింది, ఇంకేం లేదు, కంప్లీట్గా ఎంఏ లీడర్లు అందరూ కూడా బయటికి వెళ్ళిపోతా ఉన్నారు అనేది సెకండరీ క్యాడర్లో, కార్యకర్తల్లో, అట్లాగే ప్రజల్లో కూడా ఒక ఒపీనియన్ క్రియేట్ చేయాలి, ఒక ప్రజల్ని ఒక మైండ్ సెట్ క్రియేట్ చేయాలన్నట్టు. ఆ మైండ్ సెట్ క్రియేట్ చేయడానికి ఆడుతున్నటువంటి సైకలాజికల్ గేమ్ తప్పితే ఇది అస్సలు పాసిబులే కాదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ పరిణామాలు, లీగల్ హర్డిల్స్ ఇవన్నీ చూసుకుంటే నిధుల విషయంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఎవరు కూడా పోయే పరిస్థితి లేదు. వీళ్ళు ఏదో జస్ట్ ఇట్లా సైకలాజికల్గా చేసి ఇంకా కొంచెం డిమోరలైజ్ చేస్తే వాళ్ళందరూ కూడా అప్పుడన్నా కొంచెం పార్టీ మారి కింది స్థాయి క్యాడర్, కింది స్థాయి నాయకులు వచ్చి congress పార్టీలో చేరుతారనో మరి bjp లో పోవాలని అంటే స్టాండ్ వాళ్ళు క్లియర్ కనిపిస్తుంది. మన congress పార్టీ వాళ్ళే చెప్తున్నారు bjp లోకి పోతారు, congress లో పోతారు. సో అంటే వాళ్ళ ఉద్దేశం ఏదో ఒక పార్టీలోకి పోవాలి, రెండు మనయే, congress మనదే, bjp మనదే, brs లో మాత్రం ఉండొద్దు వీళ్ళు. సో వీళ్ళందరినీ అటు ఇటు పంపించాలి, డిమోరలైజ్ చేయాలి, కింద ఉన్నటువంటి క్యాడర్కు భయం కలిగియాలి, ఎవడు కూడా brs party కోసం పనిచేయొద్దు, పార్టీ పని అయిపోయిందని అధినాయకత్వమే భయపడతా ఉన్నది, అందరు వెళ్ళిపోతా ఉన్నారట. సో మనం ఉండి ఏం చేస్తాం, మనం కూడా వెళ్ళిపోదాం ఎటో దిక్కు, మనం brs లో ఉండొద్దు అనే ఒక భావన క్రియేట్ చేయడానికి ఒక సైకలాజికల్ గేమ్ ఆడుతున్నట్టు కనిపిస్తున్నది తప్పితే ఎక్కడ కూడా పాసిబిలిటీస్ కనిపిస్తలేవు. ఎందుకు ఏరి కోరి వాళ్ళు బై ఎలక్షన్ తెచ్చుకొని కోట్ల రూపాయలు మళ్ళీ ఖర్చు పెట్టాలనుకుంటారు, వందల కోట్లు. అంత పిచ్చోళ్ళు అయితే కాదు కదా, పైసలు ఎవరికైనా అదే కదా. ఇప్పుడు పార్టీ మారి మళ్ళీ వీళ్ళు ఖర్చు పెట్టుకొని మళ్ళీ గెలవాలి, ఇదంతా ఎందుకు? సో ఇవన్నీ అంటే ఇప్పుడు ఒకవేళ మరి ఇప్పుడు వీళ్ళ పార్టీ మారిన వాళ్ళకు ఈ రెండేళ్ళు పట్టింది కదా ఆల్మోస్ట్ వీళ్ళ మీద జడ్జిమెంట్ రావడానికి, ఇష్యూ నడవడానికి అని చెప్పి అట్లా రావచ్చు. కానీ ఒకసారి ఈ జడ్జిమెంట్ వచ్చింది అంటే నెక్స్ట్ ఒకవేళ పార్టీ మారిన వాళ్ళు ఎవరన్నా ఉంటే డైరెక్ట్ వీళ్ళు దీన్ని పట్టుకొని కోర్టుకు పోతారు. ఇగో వీళ్ళ మీద ఇట్లా జరిగింది, వీళ్ళు పార్టీ మారారు కాబట్టి వీళ్ళ మీద వెయిట్ వేసారు కాబట్టి వీళ్ళ మీద కూడా వెంటనే వెయిట్ వేయాలని చెప్పేసి వీళ్ళు హైకోర్టులో పెడతారు. పెట్టినప్పుడు ఏమవుతుంది, డెసిషన్ తొందరగా వస్తుంది, ఇంత డిలే ఉండదు. ఈ రెండు ఇప్పుడు రెండేళ్ళు పోయినట్టు పోదు, అప్పుడు టక్కన డెసిషన్ వచ్చేస్తుంది. మొన్న వెస్ట్ బెంగాల్లో అయినట్టుగా వెంటనే ముకుల్ రాయ్ మీద వెయిట్ వేసినట్టు ఇక్కడ వేసేస్తారు. సో ఇట్లాంటి పరిణామాలు అన్నిటి మీద కేవలం brs ఇంకా డిమోరలైజ్ చేయాలి, కంప్లీట్గా ప్రాంతీయ పార్టీలు అనేవి లేకుండా చేయాలి. వీళ్ళ ఫైనల్ టార్గెట్ ఏంటంటే ప్రాంతీయ పార్టీలు ఉండొద్దు, ప్రాంతీయ పార్టీ బలంగా ఏదైతే ఎదుగుతుందో దాన్ని దెబ్బ తీసుకుంటూ వస్తూ ఉన్నారు ప్రతి రాష్ట్రంలో. సో అందులో భాగంగానే తెలంగాణలో కూడా brs పార్టీని ఖతం చేయాలి, ప్రాంతీయ పార్టీని ఖతం చేసేయాలి అనేది జాతీయ పార్టీలు రెండు మంచిగా కంకణం కట్టుకొని పనిచేస్తున్నట్టుగా, కలిసిమెలిసి పనిచేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. అందులో భాగంగానే jubileehills byelection అయిపోగానే ఇదంతా మొదలుపెట్టారు. ఇందులో ఇంకొక విషయం ఏంటి అంటే జూబ్లీహిల్స్లో bjp కి కంప్లీట్గా డిపాజిట్లు కోల్పోయారు వాళ్ళు, డిపాజిట్లు కూడా రాలేదు bjp కి. సో అట్లాంటి bjp లకు కొందరు మాజీ ఎమ్మెల్యేలు పోతున్నారు, వాళ్ళు పోతున్నారు అని ఒక ప్రచారం చేస్తున్నారు. అంటే ఈడీ కేసులో, సిబిఐ కేసులో, ఇంకేదో ఆస్తుల మీద కేసులు పెడతాం మీకు, పార్టీలకు వస్తారా రారా అని బెదిరించి తీసుకుపోవడం తప్పితే వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే వాళ్ళకి పోయినా ఏం లేదు, జీరో. మొన్న చూసినాం కదా, డిపాజిట్లు పోయినాయి. సో ఇదంతా కూడా కేవలం మైండ్ గేమ్, brs పార్టీని డిస్టర్బ్ చేసే గేమ్ తప్పితే ఇందులో అయితే పార్టీ మారేది, పోయేది, వచ్చేది అయితే ఏం కనిపిస్తలేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో.